Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో విద్యార్థులకు నృత్య సంగీత విభాగంలో శిక్షణ ఇస్తూ పేరుగాంచిన శ్రీ భారతీ సంగీత నృత్య విద్యాలయ విద్యార్థులు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఈ నెల పదిహేడున చేసిన నృత్య ప్రదర్శనకు వారికి నృత్య కిరణ్ అవార్డును బహుకరించినట్లు తెలిపిన శ్రీ భారతీ సంగీత నృత్య విద్యాలయ నిర్వాహకులు అపర్ణ.
తదణ తం తదిం ధణ తజను తత్ ధణ తదింగ ధణ తజను దం ధణ తదిం ధణ తజను ద ధణ తదింగ ధణ తజను దం ధణ తదింగ ధణ తజను ద ధణ తదిం ధణ తజను దం ధణ తజను.
నమః శివాయ తే నమో భవాయ హర హర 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 నమః.
నా పేరు అపర్ణ, కొమ్మూరి అపర్ణ చక్రవర్తి అండి. మేము రెండు వేల రెండు ఏప్రిల్ ముప్పై తారీఖున శ్రీ భారతీ సంగీత నృత్య విద్యాలయం అనే సంస్థని ఏర్పాటు చేశాము. నాట్య సంస్థని ఏర్పాటు చేశాము. మొదట మేధా స్కూల్లో వెంకట సుబ్బయ్య గారి ఆ, సహాయ సహకారాలతో మేము ఏర్పాటు చేశాము. అందులో అనంతభొట్ల రమాదేవి గారు మనకు ఆ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశాము. సంగీత గురువుగా కూడా మొదట ఆవిడే వ్యవహరించారు. ఆ తర్వాత నుంచి మన ఇన్స్టిట్యూట్ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చింది. నాట్యానికి హైందవి మేడం గారు ఉండేవారు. తర్వాత రెండు వేల మూడు మన ఆనంద్ గారు ఒక సంవత్సరం నుంచి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత మనం నాట్యం అనేది మన పిల్లలు చాలా ఉత్సాహవంతంగా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అనేక చోట్ల పలు కార్యక్రమాల్ని ఎంకరేజ్ చేస్తూ పలు కార్యక్రమాలకి మన పిల్లల్ని తీసుకెళ్తున్నారు, ఎంతో ప్రోత్సహిస్తున్నారు. మన ఇన్స్టిట్యూట్ ముందుకు పోవడం జరుగుతోంది. ఈ మధ్య కాలంలో రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ చేయడం అనేది మనకు గర్వకారణంగా చెప్పుకోదగిన అనేటువంటి అంశము. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో మన పిల్లలు నాట్య ప్రదర్శన చేశారు. అక్కడ శ్రీ మయూరి నాట్య విద్యాలయం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాంలో రవీంద్ర భారతిలో మన పిల్లలు నాట్యాన్ని నాట్య ప్రదర్శన ఇచ్చారు. అందుకు గాను వారికి అక్కడ నాట్య ప్రదర్శన చేసినటువంటి శిష్యులకి నాట్య కిరణ అవార్డు ఇవ్వడం జరిగింది. వారిని శిక్షణనిచ్చి వాళ్ళని ప్రిపేర్ చేసినటువంటి గురువులకి నాట్య ప్రవీణ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మా నాట్య గురువు ఆనంద్ గారికి కూడా నాట్య ప్రవీణ అవార్డు వచ్చింది. అలాగే నాకు కూడా అపర్ణ చక్రవర్తి అని నాకు కూడా వాళ్ళ నాట్య ప్రవీణ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది మాకందరికీ కూడా గర్వకారణం, ఆత్మకూరికే గర్వకారణం. శ్రీ భారతీ సంగీత నృత్య విద్యాలయం పిల్లలు అంత దూరం వెళ్ళి నాట్య ప్రదర్శన చేసి అవార్డు అందుకోవడం అనేది చాలా గర్వకారణం. ముందు ముందు మన ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లో కూడా ఈ కళలను ప్రోత్సహించి ఈ నాట్య ప్రదర్శనని ప్రోత్సహించి పిల్లల్లో ఒక సృజనాత్మకతను డెవలప్ చేయవలసిందిగా ఆత్మకూరు ప్రజలను, సేవా సంస్థలను, విద్యా సంస్థలన్నింటినీ మనస్ఫూర్తిగా నేను వాళ్ళకి కోరుకుంటున్నాను. అందరూ సహకరించి మన పిల్లల్ని ముందుకు తీసుకుపోగలరని, సాంప్రదాయాలు నిలబెట్టుకోవాలి, కళలను ప్రోత్సహించాలి. ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మన చుట్టూ ఏర్పాటు చేసుకుంటే చాలా చక్కటి సుఖ సంతోషాలతో మానవ జీవితం కొనసాగుతుందనే సదుద్దేశంతో కళలను ప్రోత్సహించవలసిందిగా పిల్లలందరికీ ఈ నాట్యాన్ని నేర్పించే దిశగా తల్లిదండ్రులందరూ ఆలోచన చేయవలసిందిగా కోరుకుంటున్నాను.